ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ ఎదురు చూస్తున్నటువంటి విషయం, ఎప్పుడు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనేటువంటి ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో చంద్రబాబు అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఆయన ప్రకటించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్ కావచ్చు, సూపర్ సిక్స్ తోడుగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి వందల హామీలు కావచ్చు, ఒకటి కాదు, ఆయన ఇవ్వని హామీ లేదు, ఎన్నికల్లో చెప్పని మాట లేదు. ఆయన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని కూడా చెప్పుకొచ్చారు. చంద్రబాబు ఒక మాట అంటే ఆ మాట ఖచ్చితంగా అమలు చేసి తీరుతాడు అని ఆయనే చెప్పుకున్నారు. అంతేకాదు, చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలన్నిటికీ తనది గ్యారంటీ అని పవన్ కళ్యాణ్ కూడా చెప్పుకున్నారు. చంద్రబాబు ఏ హామీ ఇచ్చినా వాటన్నిటిని అమలు చేసే బాధ్యత నాది అంటూ పవన్ కళ్యాణ్ కూడా భుజానికి ఎత్తుకున్నారు. చివరికి మేనిఫెస్టో రిలీజ్ సమయంలో బీజేపీ, Telugudesam, janasena ఒకే వేదిక మీద ఉన్నప్పటికి కూడా బీజేపీ నాయకుడు ఆ మేనిఫెస్టోని తీసుకోవడానికి కూడా, పట్టుకోవడానికి కూడా, కలిసి ఫోజ్ ఇవ్వడానికి కూడా సిద్ధపడలేదు. ఆ మేనిఫెస్టోని బీజేపీ అంగీకరించే అవకాశం లేదు, అంగీకరించడం లేదు అనేటువంటి సంకేతాన్ని ఎన్నికల ముందు మేనిఫెస్టో రిలీజ్ నాడే బీజేపీ నాయకుడు ఇచ్చేశారు. ఆ సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి మేనిఫెస్టోని ఆవిష్కరించారు. ఆ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని చంద్రబాబు, అదేవిధంగా ఆరు హామీలు, ఆరు గ్యారంటీలు అనేటువంటి పేరుతో పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా చెప్పుకొచ్చారు. ఆ హామీల విషయంలో ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఎనిమిది నెలల తర్వాత హామీలు అమలు చేయలేము, పథకాలు మేము అందించలేము, పథకాలు అందించాలంటే చాలా టైం పడుతుంది చెప్పేస్తున్నారు సూటిగా. ఇక ఇన్నాళ్ళుగా ప్రజలు ఆశిస్తున్నటువంటి, ఎదురు చూస్తున్నటువంటి, ఏదో పథకం ఎప్పుడోకప్పుడు ఇవ్వకపోతాడా అని ఆశిస్తున్నటువంటి స్కీమ్స్ అన్నీ ఇప్పుడు మూటకట్టి పక్కన పెట్టేసినట్టే. పథకాలు అమలు చేసే అవకాశం లేదు తేల్చేశారు ముఖ్యమంత్రి స్వయంగా. దాన్ని ఆంధ్రజ్యోతి ఆర్థికంగా ఘోరంగా ఉంది కాబట్టి అమలు చేయలేమని చంద్రబాబు అంటున్నారు అని రాసింది. మరి ఆర్థికంగా ఘోరంగా ఉందో, ఆర్థికంగా దయనీయంగా ఉందో, శ్రీలంక అయిపోయిందో, వెనుజులా అయిపోయిందో, ఈ మాటలన్నీ రెండు వేల ఇరవై నుంచి చంద్రబాబు, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా విమర్శలు చేస్తున్నదే కదా. మరి అంత ఘోరంగా శ్రీలంక అయిపోయి, వెనుజులా అయిపోయి, అంతకన్నా దిగజారిపోయి ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ అంత ఘోరంగా ఉన్నప్పటికీ కూడా మేము ఈ హామీలు అమలు చేస్తున్నాం అని కదా మేనిఫెస్టో ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో మేనిఫెస్టో రిలీజ్ చేసిన నాటికే ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది కదా. శ్రీలంక అయిపోయిన దశలోనే హామీలు ఇచ్చారు కదా. ఇంకా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి అప్పులు ఉన్నాయని చెప్పారు. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉండగా హామీలన్నీ ఇచ్చినాయే కదా, రాతపూర్వకంగా మేనిఫెస్టోలో పెట్టినవే కదా. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని, ఆంధ్రప్రదేశ్కి శ్రీలంక అయిపోయిందని, దిగజారిపోయిందని, అయినా సరే మేము వచ్చి సంపద సృష్టించి ఈ హామీలన్నీ అమలుపరుస్తాం, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని కదా మీ నినాదం, అని కదా మీరు చెప్పింది. మరి అన్ని అంత దుస్థితిలో ఉన్నప్పుడు కూడా మీరు హామీలు ఇచ్చి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులున్నాయి, వాటన్నిటినీ మేము అధిగమించి ప్రజలకన్నీ ఇన్ని చేస్తాం అని కదా చెప్పారు. వాస్తవానికి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పు అనే మాట అబద్ధం అని తేలింది. స్వయంగా చంద్రబాబే ప్రకటించినటువంటి శ్వేతపత్రంలో, ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు. ఆ శ్వేతపత్రంలోనే పేర్కొన్నారు, ఆంధ్రప్రదేశ్ అప్పు పది లక్షల కోట్ల రూపాయల లోపు మాత్రమే ఉంది, తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయల వరకు మాత్రమే ఉంది. అంటే అప్పులు, అదేవిధంగా బకాయిలు, ఉద్యోగులకి ఇతర సిబ్బందికి ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బిల్లులు, కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బిల్లులు అన్నీ కలిపి తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయలు మాత్రమే ఉన్నాయి అని స్వయంగా చంద్రబాబు వెల్లడించారు. అంటే పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయని చెప్పి ఇచ్చినటువంటి హామీలు తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయల అప్పులు మాత్రమే ఉండగా ఇంకా ఇవ్వలేము అని చంద్రబాబు చెప్పడం దేనికి సంకేతం? చాలా ఆశ్చర్యకరమైనటువంటి వ్యవహారం. ప్రభుత్వం వద్ద డబ్బులున్న హామీలు అమలు చేయడం లేదనుకుంటున్నారు. చంద్రబాబు ఏమంటున్నారంటే ప్రభుత్వం దగ్గర డబ్బులున్నా ప్రజలు హామీలు ఇవ్వడం లేదని అనుకుంటున్నారని చంద్రబాబే స్వయంగా అంటున్నారు. మరి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే ఇప్పటికే ఈ తొమ్మిది నెలల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసింది. డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల అప్పు. అది కాగ్ రిపోర్ట్లో ఉన్న లెక్క, ఎక్కడో కాకి లెక్కలు కాదు, ఎవరో మాట్లాడింది కాదు, ఎవరో విమర్శకులు చెప్పిన మాట కాదు. అధికారికంగా కాగ్ చెప్పినటువంటి లెక్క డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల అప్పు ఆంధ్రప్రదేశ్కి ఈ తొమ్మిది నెలల్లో. డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి అని చెబుతున్నప్పుడు చెప్తున్నారు కదా, ఆర్సెలార్ మిట్టల్ వచ్చింది, బీపీసీఎల్ వచ్చింది, లేదంటే ఇంకో శ్రీ సిటీలో అది వచ్చింది ఇది వచ్చింది, లెక్కలు ఉన్నాయి. అంత పెద్ద పెట్టుబడులు వచ్చినప్పుడు, అంత భారీగా ఆదాయం పెరిగి సంపద సృష్టిస్తే జరుగుతున్నప్పుడు, దానికి తోడు అప్పులు కూడా చేస్తున్నప్పుడు మరి ఆదాయం పెరిగిందనుకోక ఏమనుకుంటారు జనం? మీరే చెప్తున్నారు భారీగా పెట్టుబడులు వచ్చాయి, అనేక మంది వచ్చి ఆంధ్రప్రదేశ్ని ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరడానికి తోడ్పడుతున్నారు, చంద్రబాబు కారణంగానే ఈ పెట్టుబడులన్నీ వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి ఉండగా పెట్టుబడులు పెట్టడానికి రాలేదు, భయపడి పారిపోయారు. జగన్మోహన్ రెడ్డి ఉండగా పారిపోయినటువంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధపడుతున్నారు. ఇప్పటికే ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి, నాలుగు లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది చెప్తున్నారు కదా. మరి అంత పెట్టుబడులు వచ్చినప్పుడు, అంతమందికి ఉపాధి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆదాయం పెరుగుతుంది కదా అనివార్యంగా. మరి ఆదాయం పెరుగుతున్నప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మాట ఏమిటి? అప్పుడే రాష్ట్ర ప్రభుత్వానికి సెగ తగిలింది.
చంద్రబాబు ఇచ్చినటువంటి హామీల విషయంలో పథకాలు ఏమయ్యాయని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దానికి చంద్రబాబు అంటున్నారు డబ్బులు ఉండి కూడా ఇవ్వలేకపోతున్నాము అనుకుంటున్నారు. మరి డబ్బులు లేకుండా అంత పెద్ద యాభై వేల కోట్ల రూపాయలతో రాజధాని ఎలా కట్టాలనుకుంటున్నారు? డబ్బులు లేవు, ప్రజలకు ఇవ్వడానికి సొమ్ములు లేవు, ప్రభుత్వం ద్వారా అసలు ఆర్థికంగా దివాళా తీసింది, అప్పులతోనే గడుపుతున్నారు. మరి అలాంటి అప్పులతో గడుపుతున్నప్పుడు యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో రాష్ట్రం రాజధాని అవసరమా? ఆలోచించాలి కదా. ఒకవైపేమో ఆర్థికంగా ఘోరంగా ఉంది, ప్రభుత్వం ద్వారా డబ్బులే లేవు, వైసీపీ ప్రభుత్వం నాశనం చేసేసింది, తల తాకట్టు పెట్టిన హామీలు నెరవేరుస్తాం అని ఇప్పుడు చెప్తున్నారండి. ఎప్పటికీ ఎప్పటికి హామీలు అమలుపరుస్తారు? నిరుద్యోగ భృతి ఇస్తారన్నారు, నెలకి మూడు వేల రూపాయల చొప్పున ఉద్యోగాలు ఇచ్చే వరకు కూడా యువతకి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు, ఉచిత బస్సు ఇస్తామన్నారు, తల్లికి వందనం అన్నారు, అన్నదాత సుఖీభవ అన్నారు. ఇవన్నీ కేవలం సూపర్ సిక్స్లో భాగమే. ఇవి కాకుండా బయట చాలా ఉన్నాయి. బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు. అంటే ఎన్నికల ముందు ఏదైనా చెప్పేయచ్చు, ఎట్టయినా నడిచిపోద్ది, జనం నమ్మేస్తారు, నమ్మేసి ఓట్లేస్తే మనం తర్వాత ఎట్టయినా వాళ్ళు ముంచొచ్చు అనే అభిప్రాయంతో ప్రభుత్వాలు పాలకులు ఉంటే ఎట్టా? ఇదే ఇప్పుడు చంద్రబాబు తీరు.